చెడగొడితే మేమంతా మౌనంగా ఉండాలా?
సార్ సార్ మరొక అంశం వైరల్ అవుతున్నది, నారా లోకేష్ డిప్యూటీ సీఎం కాబోతున్నారా అని. మరొకటి సకల శాఖ మంత్రిగా ఇప్పటికే లోకేష్ గారు అన్నీ చూస్తున్నారు. అయితే వారసత్వాన్ని కారణంగా చూపించి ఆయనకు వచ్చే అవకాశాన్ని కల్పించటం లేదు, ఆయన భవిష్యత్తులో సీఎం అవ్వాలి, ఇప్పుడైతే డిప్యూటీ సీఎం చేయాలని తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్న వాయిస్. గతంలో జనసేన మీద కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిన ఆయన మాట్లాడినవి. బయట వినిపించమంటారా సార్? బయట ప్లీజ్.
గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు?
రాజేష్ బయట.
మధుసూదన్ రాష్ట్ర అధ్యక్షుల్ని అలాగే పొలిట్ బ్యూరో సభ్యులను ఒకటే కోరుకుంటున్నాను. ఒకవేళ ఆయన సీఎం చేయడం అనేది పెద్ద ఆయన ఆలోచిస్తారు, దానికి ఇంకా సమయం పడుతుంది అంటే ఓకే. కనీసం ఆయన ఇమీడియట్ గా డిప్యూటీ సీఎం గా ప్రకటించండి సార్. డిప్యూటీ సీఎం గా అనౌన్స్ చేసి ప్రతి గవర్నమెంట్ ఆఫీసులోనూ ఆయన ఫోటో కూడా పెట్టండి. రాష్ట్రంలో ప్రతి ఏరియాలో ఉన్న క్యాడర్కి ఆయన్ని పంపించి ఆయన ద్వారా భరోసా ఇప్పించండి. నేను రాష్ట్ర అధ్యక్షుల్ని అలాగే పొలిట్ బ్యూరో సభ్యులను ఒకటే కోరుకుంటున్నాను. ఒకవేళ ఆయన సీఎం చేయడం అనేది పెద్ద ఆయన ఆలోచిస్తారు, దానికి ఇంకా సమయం పడుతుంది అంటే ఓకే.
రైట్ రైట్. ఇది సార్.
అంటే ఇది ఇటీవల కాలంలో పెరగటానికి ఇది ఇప్పుడు ఈ కామెంటే కాదు, మీకు ABN Radhakrishna weekend comment with ఆర్కేలో observation ఇచ్చాడు.
సార్
ఏంటి, లోకేష్కు చంద్రబాబు నాయుడు క్రియాశీలక రాజకీయాల్లో ఉండడం వల్ల మీకు లోకేష్ ఎదగటానికి ఇది ఒక అవకాశాలు రావడం లేదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు చూసుకోగలుగుతాడు కదా ఏదైనా అని. సో దానికి ఆయన వీకెండ్ కామెంట్లో కూడా చెప్పాడు, మర్రి చెట్టు కింద ఇతర వృక్షాలు పెరగవు అని. అందువల్ల లోకేష్ను ప్రొజెక్ట్ కావడం లేదు, లోకేష్ ఎమర్జ్ కావటానికి అడ్డంకులుగా మారిపోతున్నాయి. ఇలాంటి అంశాలు తెలుగుదేశం సర్కిల్స్ నుంచే కాదు, ఇప్పుడు మీకు రాధాకృష్ణ లాంటి వాళ్ళ కామెంట్స్ కూడా అదే కంక్లూజన్ తెస్తుంది. ఎందుకు ఈ ప్రశ్న వస్తుంది అంటే, టీడీపీలో ఒక ఛాలెంజ్ మొదలై ఒక టెన్షన్ మొదలైంది. సో ఈ కూటమి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ల సారథ్యంలో ఈ కూటమి ఏర్పడింది. ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ ఎలక్షన్స్కు ముందు, ఎలక్షన్ల తర్వాత ఆయన వ్యూహాత్మకంగా అడుగులు వేయడము, ఆయన ఇమేజ్ పాపులారిటీ పెరగడము, ఇది ఒక డైమెన్షన్. దీంతో తెలుగుదేశం పార్టీలో లోకేష్ ఫ్యూచర్ నాయకుడు పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడు పోటీ కాదు, పవన్ కళ్యాణ్కు పోటీ చంద్రబాబు నాయుడు కాదు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పోటీ కాదు. అనివార్యంగా భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీ తరఫున జగన్, జనసేన తరఫున పవన్, తెలుగుదేశం తరఫున లోకేష్, వీళ్ళు ముగ్గురు ఉండాల్సిందే కదా. ఇందులో ఏ రెండు పార్టీలు కలిసి ఉంటాయా కలిసి ఉండవా ఈ పక్క పెడదాం. టీడీపీ జనసేన కలిసి ఉన్నా కలిసి లేకపోయినా ఈ ముగ్గురు నాయకులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను బియాండ్ 2029 నడిపించాలి.
అవును.
29 కాకపోతే బియాండ్ 2034. ఇదే తనవారు ఎన్నడో ఒకరోజు. అది చంద్రబాబు నాయుడు ఇప్పుడు చాలా ఫిట్గా ఉండడం వల్ల, ఆయన వయసును మించిన చురుకుదనం ఉండడం వల్ల అది ఇప్పుడు అవుతుందని మనం ఎస్టిమేషన్ వేయకూడదు కూడా. But future, I'm not talking about the year, future మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్, జగన్, లోకేష్ల మధ్య ఉండాలి. సో ఉండాలి అనుకున్నప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమో ఆటోమేటిక్గా ప్రొజెక్ట్ అవుతున్నాడు. ఆయన ఎవరు ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆయన స్వయం ప్రకాశితంగా ప్రొజెక్ట్ అవుతున్నాడు. కారణం ఆయన ఎన్నికల్లో నిర్వహించిన పాత్ర. అది చంద్రబాబు నాయుడే చెప్పాడు కదా, గేమ్ చేంజర్.
Game changer.
ఆయన పవన్ కళ్యాణ్ ఈ రాజకీయ పరిణామాల గేమ్ చేంజర్గా ఉండడం, ఎన్నికల తర్వాత కూడా ఆయన చాలా స్పష్టంగా తన ఇండిపెండెంట్ పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ను స్ట్రెంథన్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు తిరుపతిలో ఇన్సిడెంట్ జరిగింది, ముఖ్యమంత్రి వెళ్ళాడు, కానీ ఉప ముఖ్యమంత్రి కూడా ఇండిపెండెంట్గా వెళ్ళాడు. వెళ్ళడమే కాదు, కామెంట్ కూడా చేశాడు. అందుకే ఏబిఎన్ రాధాకృష్ణ లాంటి వాళ్ళు కామెంట్, ముఖ్యమంత్రితో కలిసి వెళ్ళి ఉంటే బాగుండేది, ఒకే విలేకరుల సమావేశంలో కామెంట్ చేస్తే ఒక రకంగా ఉండేది, విడివిడిగా చేయడం వల్ల రకరకాల సిగ్నల్స్ పోతున్నాయంటూ కామెంట్ చేశారు. కానీ మరి చంద్రబాబు నాయుడు విడివిడిగా తీసుకొని పోయి ఉంటే పవన్ కళ్యాణ్ రానన్నాడా? సో చంద్రబాబు నాయుడు ఒక్కడే వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ ఆయనంతటా ఆయన వెళ్ళాడు. వెళ్ళి ఆయన కామెంట్ చేశాడు, మీకు చంద్రబాబు నాయుడు హాస్పిటల్లో పరామర్శించి వెళ్ళి సమీక్ష చేస్తున్న సమయంలో అన్ని తెలుగు ఛానల్ మీరు గమనించండి, ఆ టైంలో చంద్రబాబు నాయుడు సమీక్ష పైన వార్తలు ఇస్తున్నాయి. ఫోకస్ అంతా చంద్రబాబు నాయుడు సమీక్ష పైన ఉంది. సడన్ గా అన్ని ఛానళ్ళు పవన్ కళ్యాణ్ వైపు తిరిగాయి. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ వచ్చాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడ మొదలుపెట్టాడు.
అవును.
సో కొంతమంది మీడియా వారితో తెలుగుదేశం వారు అభ్యంతరాన్ని కాకపోయినా ఈ అంశాన్ని రైజ్ చేశారు కూడా. ఏంటి సార్ చంద్రబాబు ముఖ్యమంత్రి సమీక్షను కూడా మీరు మధ్యలో ఆపారు, కవర్ చేయకుండా అంటే మరి మేమేం చేస్తాం, మీ ఉప ముఖ్యమంత్రి ఆ సమయానికి వచ్చి ఆయన మాట్లాడుతుంటే మరి మేము కవర్ చేయకుండా ఉండగలమా? సో అందువల్ల ముఖ్యమంత్రి సమీక్షను కూడా మీ క్లౌడ్ చేసేసింది ఉప ముఖ్యమంత్రి పర్యటన.
ఇది సహజంగానే తెలుగుదేశం అభిమానులకు కాస్త ఇబ్బందిగా మారింది. ఏమనలేరు కానీ ఇబ్బందిగా మారింది. ఇబ్బందిగా మారింది అని అనడానికి ఉదాహరణ రాధాకృష్ణ కొత్త పలుకులే. సో ఆయన మాట్లాడిన, ఆయన ఆ తెలుగుదేశం వర్గాల్లో వ్యక్తమవుతున్న ఆ ఫీలింగ్ను, సెంటిమెంటు మీరు ఒక రకంగా ఆయన వ్యాఖ్యానంలో మనకు కనిపించింది. సో అందువల్ల ఆయన తెలుగుదేశం శ్రేణుల్లో ఉండే ఎమోషన్స్ను ఆయన రాశాడు కదా.
అవును.
సో ఎందుకు ఇది అవుతుంది అంటే ఇలా pawan kalyan ఇంకొకటి కూడా ఏంటంటే ఇండిపెండెంట్గా అసర్ట్ కూడా చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఉదాహరణకు హోంమంత్రి పైన ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ, ఇలా pawan kalyan ఈ చార్టింగ్ అవుట్ అండ్ ఇండిపెండెంట్ కోర్స్. ఇప్పుడు తిరుపతి లడ్డు అంశం కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కామెంట్లతో మొదలైంది, కానీ అది తెలుగుదేశం కంట్రోల్ లేకుండా పోయింది. pawan kalyan వచ్చి నేను సనాతన ధర్మ బోర్డు పెట్టాలి అంటూ ఆయన దీక్షలు చేయడము, దాన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్లాడు pawan kalyan. సో చంద్రబాబు నాయుడు ప్రారంభించిన దాన్ని తనదైన శైలిలో తనదైన మార్గంలో pawan kalyan దాన్ని తీసుకెళ్ళాడు ఇష్యూను. ఇలా మీకు ఇప్పుడు మూడు ఇష్యూస్, తిరుపతి ఇప్పుడు తొక్కిసలాట విషయంలోనైతే టీడీపీ వాళ్ళు కుట్ర సిద్ధాంతాన్ని ప్రవచిస్తూ ఉన్నారు. ఇది జగన్ కాలంలో ప్రవేశపెట్టిన టోకెన్ల వల్లనే జరిగింది, జగన్ హయాంలో ప్రవేశపెట్టిన 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనం వల్లనే జరిగింది, ఇది ఇందులో ఏదో కుట్ర దాగి ఉంది, కావాలని చేస్తున్నారంటూ దీన్ని గత ప్రభుత్వం పైన తోసేసే పని చేస్తుంటే సడన్గా pawan kalyan వచ్చి టీడీపీ పొలిటికల్ అటాక్ పైన నీళ్లు చల్లాడు. pawan kalyan వ్యాఖ్యలు నీళ్లు చల్లాడు, ఆయన కావాలని చల్లాడని కాదు. pawan kalyan చేయమన్నాడు, మీరు క్షమాపణ చెప్పండి, నేనే క్షమాపణ చెప్తున్నా, మీరు చెప్పడానికి ఏముంది అంటూ టీటీడీ చైర్మన్ ఈవోను లిటరల్లీ క్షమాపణ చెప్పించాడు.
అవును.
అంటే తెలుగుదేశం పార్టీ అప్పటిదాకా క్రియేట్ చేస్తున్న నరేటివ్ ఏంటి, మా తప్పేమీ లేదు, ఈ ఇన్సిడెంట్కు ప్రభుత్వ యంత్రాంగం తప్పు కాదు, ఈ తప్పంతా గత ప్రభుత్వం అనుసరించిన పద్ధతులు కొనసాగడం వల్లనే, గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఉండడం వల్లనే కింది స్థాయిలో ఇలా రకరకాల నరేటివ్ క్రియేట్ చేశారు. ఇది కుట్ర అనే స్థాయికి వెళ్ళారు. సో మీరు అది కుట్ర, ఈవెన్ ఆ రోజుల్లో ఆంధ్రజ్యోతిలో కథనం కూడా వచ్చింది, 2022 నుంచి కూడా తొక్కిసలాటలు జరుగుతున్నాయి, జగన్ ప్రవేశపెట్టిన టోకన్ల వల్లనే ఇదంతా జరిగింది అని. సో ఈ నరేటివ్ బిల్డ్ చేస్తున్న సమయంలో pawan kalyan వచ్చి పంక్చర్ చేసి పడేశాడు. ఆయన బేషరతుగా ఆయనే క్షమాపణ చెప్పి క్లియర్గా జగన్మోహన్ రెడ్డి, అందుకే మీరు గమనించండి, పవన్ ఉన్న సమయంలో జగన్ కూడా వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి మాటలకి డిమాండ్కి వాల్యూ పక్కకు పోయింది. ఎందుకంటే జగన్ చెప్పాల్సింది పవనే చెప్పేశాడు.
అవును.
క్షమాపణ చెప్పమని జగన్ అడిగితే జగన్ అడగాల్సిన అవసరమే లేకుండా చెప్పాడు. దానివల్ల pawan kalyan ఇమేజ్ కూడా పెరిగింది. ఎందుకంటే ప్రజల్లో ఉండే మూడు కూడా ఆడ తొక్కిసలాట జరిగి 6 చనిపోతే కళ్ళ ముందట ముఖ్యమంత్రి సమీక్షలో చైర్మన్ ఈవోలు ఓరుకోరు వాదించుకుంటే, సమన్వయ లోపం క్లియర్గా కనబడుతుంటే, ప్రభుత్వమే అధికారులను సస్పెండ్ చేస్తుంటే, అధికారులు సమన్వయ లోపం ఉందని ముఖ్యమంత్రి కూడా వ్యాఖ్యానిస్తుంటే, మళ్ళీ గత ప్రభుత్వ కుట్ర అని మళ్ళీ అంటే జనం నమ్ముతారా?
అవును.
మీరే చెప్తున్నాను, మీకు మన కళ్ళ ముందర జరుగుతుంది ఇవన్నీ. ఆఖరికి ఈవోకు చైర్మన్కే పడదాయే. సో అది ముఖ్యమంత్రి ఏమీ చేయలేని పరిస్థితి, ఆయన ముందట్టే వాదించుకుంటారు. అది ఈనాడు ఆంధ్రజ్యోతిలోనే పతాక శీర్షిక, పోనీ సాక్షిలో వస్తే మనం పక్కకు పెట్టచ్చు. ఇదంతా జరుగుతున్న సమయంలో pawan kalyan కంప్లీట్గా took a completely different stand తీసుకొని ప్రజల అభిమానాన్ని, ప్రశంసను కూడా పొందాడు. ఇట్లుండాలి లీడర్ అంటే. చూడు, ఇది దానికి శశభిష లేవు, బేషిజాలు లేవు, తప్పును తప్పును ఒప్పుకున్నాడు, అది కదా గొప్పతనం అని పవన్ కళ్యాణ్కి ఎక్కడలేని ప్రశంస వచ్చింది.
అవును.
మీరు మొత్తం డిస్కోర్స్ను ఒక రకంగా pawan kalyan డైవర్ట్ చేసేసాడు మొత్తం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు తెలుగుదేశం శ్రేణిలో టెన్షన్ మొదలైంది. ఈ టెన్షన్ pawan kalyan పెరుగుతున్నాడని కాదు, నిజంగా చెప్పాలంటే టీడీపీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ టీడీపీలో ఉన్న శ్రేణులు కానీ pawan kalyan పట్ల ఏ రకమైన డిస్రెస్పెక్ట్ చూపడం లేదు, ఏ రకమైన అగౌరవాన్ని చూపడం లేదు. మీరు ఎక్కడైనా గమనించండి, pawan kalyan.